నా పేరు భిక్షం, జలమర్తండల గ్రామ పార్టీ అధ్యక్షుడిని.
ఉమ్,
ఇంతవరకు అయితే విలేజ్ కోసం పనిచేస్తున్నాం. మా విలేజ్ వరకు అయితే పర్వాలేదు.
ఉమ్,
మా సర్పంచ్ కానీ మేము కానీ ముందు ఉండి పని చేసుకుంటున్నాం, వెళ్తున్నాం.
ఉమ్. congress గవర్నమెంట్ 6 గ్యారంటీలు ప్రవేశపెట్టింది కదా, 6 గ్యారంటీల పైన ప్రజలు ఏమంటున్నారు?
6 గ్యారంటీలు అంటే 6 గ్యారంటీ ఆయన ఇస్తాడో ఇయ్యడో తెలియదు. కానీ ప్రజలు ఏముందంటే ఓటు వేసి గెలిపించినాం అనవసరంగా, ఏం చేద్దాం ఇప్పుడు, ఎటు పోయేది కాదు, ఇటు పోయేది కాదు, అటు పోయేది కాదని మధ్యాహ్నం బాగా టైట్ చేస్తారు జనాలు.
ఉమ్. రైతు బంధు ఇంతవరకు పడలేదు, దీనిపైన ప్రజల అభిప్రాయం ఏంటి?
రైతు బంధు పడలేదు. అవును, 2 ఎకరాలు 3 ఎకరాలకు పడ్డాయి, మిగతా వాళ్ళకు పడలేదు.
ఉమ్.
వాళ్ళు ఇక రోజు ఇక అదే ఫస్ట్ మన కేసీఆర్ సార్ బాగానే కదా ఇచ్చిండు కదా రైతు బంధు, ఏ టైంకంటే ఆ టైంకి ఇచ్చేది పాపం. ఇప్పుడు ఆ టైం తగ్గిపోతుంది, వీళ్ళేమో నెల నెల డేట్ మారుస్తారు. దానివల్ల జనాలు వ్యతిరేకంగా బాగానే ఉంది congress ప్రభుత్వంలో.
ఉచిత బస్సు పైన మహిళల అభిప్రాయం?
ఉచిత బస్సు ఏముంది, జాబ్ ఉన్నోళ్ళే పోతురు. ఇక మన పల్లెటూర్లు అంటే ఎవరు పోతురు, ఏం చేస్తున్నారు, ఆడ ఎవరు పోవట్లేదు. ఆ జాబ్ ఉన్న వాళ్ళకి అవసరమైంది, వాళ్ళకి వాళ్ళే చూసుకుంటారు.
ఇప్పుడు ఈ 4 గ్యారంటీలలో 6 గ్యారంటీలలో 4 అమలైనాయి కదా, 200 యూనిట్ కరెంటు, గ్యాసు, ఆరోగ్యశ్రీల 10 లక్షలు అండ్ ఉచిత బస్సు, ఇవన్నీ అమలైనాయి కదా, వీటి మీద ప్రజలు ఏమనుకుంటున్నారు?
అవును, ప్రజలు ఏమనుకుంటారు, ఇక ఉంది ఆడ ఇంకా మా అమలైనలే. కానీ ఇప్పుడు మొన్న మొన్న కూడా వచ్చి మీటర్ నడుస్తుందా లేదా అని వాళ్ళు చెక్ చేసి పోతూనే ఉన్నారు.
ఉమ్.
మరి వాళ్ళకు వచ్చిందో వార్త తెలియదు, కరెంటు హెల్పరు తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ డబ్బు కోసం.
ఉమ్. ఇప్పుడు నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డ తర్వాత మీ తాండాలు ఎలాంటి అభివృద్ధి చెందినాయి?
మా తండాల్లో గ్రామ పంచాయతీ ఏర్పడ్డ కాడ నుంచి మంచిగా చెందింది. అంతకుముందు ఉండే ఒక 2 సీసీ రోడ్లే ఉండే congress ప్రభుత్వంలో. మురికి కాలువలు కానీ సీసీ రోడ్లు కానీ ఎక్కడ ఏం లేకుండా తేటగా అయిపోయింది బ్రహ్మాండంగా.
ఉమ్.
వచ్చేసారి సర్పంచ్ గెలిచినా కూడా ఈయనే వస్తాడు. ఇక మళ్ళీ మన ఉన్న మాజీ సర్పంచే మళ్ళీ సర్పంచ్కి వస్తాడు.
ఉమ్.
అంత బాగా పనిచేసిండు అనమాట.
ఇప్పుడు చేస్తుండా మళ్ళీ సర్పంచ్ పోటీ?
ఇప్పుడు కూడా ముందర నుండే పని చేపిస్తుండు, మంచిగానే చేస్తాడు.
ఉమ్. ఇక్కడ మీకు ఉన్న ఎమ్మెల్యే అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసిండు మీ తండాలను?
మా తండాలో ఎమ్మెల్యే ఉన్నప్పుడే మంచిగానే చేసిండు, అంతకుముందు కూడా బాగానే చేసిండు.
ఉమ్.
కాలువ నీళ్ళు లేకపోతే నీళ్ళు వచ్చినాయి మంచిగా. వెనకబడ అక్కడక్కడ నైట్ వచ్చి పగులు వచ్చి ఎండాటప్పుడు వచ్చి కూడా ఆ నీళ్ళ గురించి తీసుకొచ్చి బాగానే కష్టపడ్డాడు పాపం. ఏ టైంకి మాకు చెప్పకుండా అడ్రస్ లేకుండా వచ్చి చూసి కాలువని అట్లా తీసుకొచ్చి తెగబడి కాలువ నీళ్ళు తెచ్చినాయి.
ఉమ్.
ఇప్పుడు పొలాలు మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఎండిపోతున్నాయి.
మరి కాలువలు వేసినాక పొలాలు ఎందుకు ఎండిపోతున్నాయి?
అంతకుముందు వచ్చినాయి ప్రభుత్వం ఉన్నప్పుడు, trs ప్రభుత్వం ఉన్నప్పుడు పుష్కలంగా వచ్చినాయి.
ఉహు.
2 కార్లు నీళ్ళు బాగా వచ్చినాయి. ఇప్పుడు మొత్తం ఎండిపోతున్నాయి.
ఎందుకు?
congress ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఎండిపోతున్నాయి.
ఉహు.
రావట్లేదు, నీళ్ళు రావట్లేదు మాకు.
ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ వస్తుందా?
మిషన్ భగీరథ 2 రోజుల 3 రోజులలో వస్తుంది ఇప్పుడు. అంతకుముందు అయితే రోజు వచ్చేది, trs ప్రభుత్వంలో రోజు వచ్చేది.
ఉహు.
వాళ్ళ కళ్ళ తండలాగా భారంగా మురికలాగా కింద పోయేది పొలాలకు.
ఇప్పుడు మీకు గిరిజన బంధు ఏమన్నా వస్తుందా? గతంలో వచ్చిందా
గతంలో వచ్చింది కానీ ఇప్పుడు ఏం లేదుగా.
గిరిజనులకు? రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి పథకాలు అందినాయా?
అవి అంతకుముందు బాగా వచ్చినాయి, కేసీఆర్ ఉన్నప్పుడు బిర్రుగా వచ్చినాయి. ఏమున్నా ఇంత ఏమైనా అయితే పాపం అనుకోరాని టైం కానీ ఏమైనా జరిగిందనుకో అప్పుడు డబ్బులు ఎట్లా పడితే అట్లా వచ్చేది. రైతు బీమా కానీ కళ్యాణ లక్ష్మి కానీ అది కానీ ఇది కానీ.
ఇప్పుడు
ఇప్పుడు అసలు ఏది అసలు దానికి జోలికే పోవట్లేదు. రావట్లే, అడగట్లే, వీళ్ళు పోవట్లే, అది గాలే, ఇంకా మందులు గాలే.
ఇక్కడ ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేసిరుగా, దాంట్లో అప్లికేషన్ ఫామ్స్ ఎక్కువ ఏమొచ్చినాయి, దేని మీద వచ్చినాయి?
అవును,
రేషన్ కార్డులు అని వచ్చినాయా, గృహలక్ష్మి అని వచ్చినాయా, దేనికి ఎక్కువ పెట్టుకోరు ప్రజలు?
ఏది మనం రేషన్ కార్డులు కూడా ఏం లేవు పెద్దగా. మొత్తం అంతకుముందు బాగానే వచ్చినాయి రేషన్ కార్డులు, ఒక 2-3 ఏమో వచ్చినాయి. ఇప్పుడు రేషన్ కార్డులు కొత్తవి కావాలంటే మొన్న మొన్న ఏర్పాటు కావాలి కేసీఆర్
ఈ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి?
రాలే. డబుల్ బెడ్రూమ్ అంటే మన మండలం కింద ఏం రాలే, ఇయ్యలేదు రాలే. ఎందుకంటే ల్యాండ్ చూపించమన్నారు వాళ్ళు 5 ఎకరాలు. అలా డబుల్ బెడ్రూమ్ కడతామంటే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఆడ దొరకలేదు, సరైన ల్యాండ్ దొరకలేదు.
ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయా?
ఇందిరమ్మ ఇల్లు అంతకుముందు వచ్చినాయి, ఉన్నాయి, ఒక 20 ఎకరాలు ఉన్నాయి కొంతమంది.
మరి ఇప్పుడు కూడా గృహలక్ష్మి కింద అప్లై చేసుకోమన్నారు కదా, మరి మళ్ళీ ఏమైనా చేసుకుంటున్నారా?
ఇందిరమ్మ ఇల్లు చేసుకురు, బాగానే చేసుకురు, చేసుకురు.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎట్లా నీ పాత్ర ఏంటి ఎన్నికలకి? ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలల్లో ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక ఇక్కడ మళ్ళా trs పార్టీ వస్తుంది. ఇక ఇక్కడంటే ఇప్పుడు మనం సూర్యాపేట జిల్లా వరకు అయితే మాత్రం పర్వాలేదు, trs పార్టీ ఫామ్ చేస్తుంది.
congress రాదా? ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు?
ఇక ఓటర్లకి ఏముంది, మనం అందరం కలిసి పార్టీ నిర్ణయం తీసుకొని వేసుకుంటే trs పార్టీనే గెలిపిస్తే ఒక తృప్తిగా ఉంటుంది. congress ప్రభుత్వం ఏముంది, ఇక నువ్వు నేను కొట్లాడితే సరిపోతుంది, ఆడ పైన వాళ్ళు కొట్లాడ వీళ్ళు కొట్లాడ అయిపోతుంది. మనకంటే అండకు దండకుండా అంటే trs పార్టీ ఉంటుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వానికి congress ప్రభుత్వానికి గల తేడాలు ఏంటి?
తేడాలంటే ఇప్పుడేమో మనం కష్టపడి తీసుకొచ్చిన పార్టీ ఇది trs పార్టీ. ఇక congress పార్టీనేమో అంతకుముందు పాత పార్టీ, పాత పార్టీ కానీ పాత పార్టీ ఏముంది, వెనక అయితే ఎవరున్నారో వాళ్ళ వెనక నడిచి రద్దాలు, ఇక వాళ్ళే మింగేస్తారు. చెత్త చిదానం వచ్చినా వాళ్ళ జేబులు వేసుకొని వెళ్ళిపోతారు.
ఆ పాలనకు ఈ పాలనకు తేడా, పరిపాలన ఏ విధంగా ఉంది?
వాళ్ళ తేడా మన తేడా చాలా తేడా ఉంటుంది. trs పార్టీ బీఆర్ఎస్ పార్టీ తేడా చాలా ఉంటుంది, congress పార్టీ వాళ్ళ తేడా ఉంటుంది. మన వాళ్ళు కష్టపడి పనిచేసినాం కాబట్టి మనకు వాళ్ళకి చాలా తేడా. ఇప్పటి వరకు అలా ఏ పని కూడా చేయలే ఇంకా.
ఏది ముందుకు రావట్లేదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న సర్పంచ్ ప్రజలకు అందుబాటులో ఉంటాడా?
అందుబాటులో ఉన్నారు.
అభివృద్ధి ఎట్లా చేస్తుండు?
మంచిగానే చేస్తుంది, పర్వాలేదు.
మళ్ళా అతనికే అవకాశాలు ఇస్తారా?
అదే వస్తుంది జనాల్లో అయితే అదే ఉంది.
నువ్వేమైనా చేసే ఆలోచనలు ఉన్నాయా?
చేసేది నేను చేయలేను.
ఆ?